ముద్రగడను వ్యతిరేకిస్తూ పవన్ కళ్యాణ్కు మద్దతుగా వీడియో రిలీజ్ చేశారు. తమ నాన్న ముద్రగడ పద్మనాభం బాధాకరమైన ఛాలెంజ్ చేశారన్నారు. తన పేరు ముద్రగడ పద్మనాభారెడ్డిగా మార్చుకోవడం ఏంటంటూ కూడా ప్రశ్నించారు. ముద్రగడ ప్రకటన అభిమానులకు నచ్చలేదని తెలిపారు. కేవలం పవన్ కళ్యాణ్ను తిట్టడానికే ముద్రగడను జగన్ వాడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తమ నాన్నను వ్యతిరేకిస్తున్నానని వీడియోలో తెలిపారు. జనసేనకు సపోర్ట్ చేస్తున్నానని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తానని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను.
ఇక తన కూతురు క్రాంతి వ్యాఖ్యలకు ముద్రగడ పద్మనాభం కౌంటర్ ఇచ్చారు. తన కూతురు ఇప్పుడు తన ప్రాపర్టీ కాదన్నారు. పెళ్లైన తర్వాత కూతురు వేరే వాళ్ల ప్రాపర్టీ అవుతుందన్నారు. వేరే వాళ్ల ప్రాపర్టీ ఏమనుకున్నా తనకు సంబంధం లేదని తెలిపారు. ఎవరేమనుకున్నా తాను జగన్ను వదిలేది లేదని తేల్చి చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను. అయ్యా, నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్లి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్లి అయిన తర్వాత అత్తవారి ప్రాపర్టీ. అయ్యా, కొడుకైతే సొంత పార్టీ అండి. తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ, కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి వారి ప్రాపర్టీ చేత నా మీద బ్యాడ్గా చెప్పించారండి. ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారి సేవకుడిగా ఉంటాను, అది తిరగలేదు.